సువార్త ప్రకటించని ఎడల నాకు
వెళతా ఉన్నాడు రథం మీద. మరొక వ్యక్తి పరిగెత్తుతూ వెళుతూ ఉన్నాడు. ఈ రథము మీద వెళ్ళే వ్యక్తి ఎవరు? ఈ పరుగెత్తుతున్న వ్యక్తి ఎవరు అని మనము గమనించి చూస్తే, ఈ రథము మీద ప్రశాంతముగా ఉన్న వ్యక్తి భక్తుడే, బైబిల్ కూడా కలిగి ఉన్నాడు, బైబిలు చదువుతూనే ఉన్నాడు. ఏం చేస్తున్నాడమ్మా? బైబిలు చదువుతూనే ఉన్నాడు. అయితే బైబిల్ చదువుతున్నాడు, కానీ ఆ వ్యక్తి ఆ వాక్యాన్ని గ్రహించలేకపోతున్నాడు, ఆ సత్యమును తెలుసుకోలేకపోతున్నాడు. నేటి దినాన కూడా వాక్యం వింటున్నారు, దేవుని దగ్గరకు వస్తున్నారు. నాకు ఎక్కువ తెలుసు మిగిలిన సంఘాల వారికి కానీ, లేకపోతే మిగిలిన సంఘస్థులకు కానీ, నా ఎంత లోతు వారికి తెలియదు అని భ్రమలో అనేక మంది నేటి దినాన బ్రతికేస్తూ ఉన్నారు. ఈ రాత్రి ప్రభు దైవజనునితో మాట్లాడుచున్న మాట, చదువుచున్న దానిని నీవు గ్రహించుచున్నావా? ఆ మాట మనం చదువుకుందాం. అపోస్తుల కార్యాలు 8 అధ్యాయము 8 అధ్యాయము 30 వాక్యములో గ్రంథస్థం చేయబడి ఉంది. నీవు చదివినది గ్రహించుచున్నావా? మా నువ్వు దేవుని మందిరానికి వస్తున్నావు, వినిన వాక్యాన్ని గ్రహిస్తున్నావా? నీవు ఆ వాక్యాన్ని గ్రహించినట్లయితే, ఆ సత్యమును నువ్వు గ్రహించినట్లయితే నీ ప్రవర్తన మారిపోయి ఉండేది, నీ పద్ధతి మారిపోయి ఉండేది, నీ నడక మారిపోయి ఉండేది, నీ మాట మారిపోయేది, నీ చూపు మారిపోయేది, నీ బ్రతుకు మారిపోయేది.
ఈ వ్యక్తి అనుకుంటున్నాడు ఏంటంటే, నేను కూడా భక్తుడిని అయిపోయాను కాబట్టి బైబిల్ నేను పట్టుకున్నాను, బైబిల్ నేను పట్టుకున్నాను కాబట్టి దేవుడు నన్ను ఆశీర్వదించాడు. గుర్రాలు ఉన్నాయి, రథాలు ఉన్నాయి. ఏమనుకుంటున్నాడు? గుర్రాలు ఉన్నాయి, రథాలు ఉన్నాయి, మిగిలిన వాళ్ళకు చూస్తే అవి ఏమి లేవు, నాకున్నాయి, దేవుడు నన్ను ఆశీర్వదించేశాడులే, దేవుడు నన్ను స్వస్థపరిచేశాడు, దేవుడు నన్ను దీవించేశాడులే, యేసయ్య వస్తే పరలోక రాజ్యానికి పోతానులే అన్న భ్రమలో బ్రతుకుచున్నాడు. కానీ దైవజనుని ద్వారా దేవుడు మాట్లాడుచున్న మాట, చదువుచున్నావు, భక్తి చేస్తున్నావు, విలువైన వాక్యాన్ని వింటున్నావు, దానిని గ్రహిస్తున్నావా? దేవునికి స్తోత్రం. ఈ ప్రశ్న ఆయన పాద సన్నిధికి వచ్చిన ఒక్కొక్కరితో ఒక్కొక్కరిని నా ప్రభు అడుగుతున్న ప్రశ్న. ఈ లైవ్ను వీక్షిస్తున్న వారు ఈ రాత్రి దూరము నుంచైనా సమీపము నుంచైనా ఈ మాటలు వింటున్న అందరినీ నా ప్రభువు అడుగుచున్న ప్రశ్న, నీవు గ్రహించుచున్నావా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ వ్యక్తి రథం మీద బైబిల్ పట్టుకుని ప్రశాంతంగా వెళ్తున్నాడు. చెప్పం, ఎలా వెళ్తున్నాడు? గ్రహించలా. ఈ వ్యక్తి రథాలు లేకపోయినా, గుర్రాలే లేకపోయినా ఈ వ్యక్తి సత్యాన్ని గ్రహించాడు. ఈ వ్యక్తి పరుగెడుతున్నాడు, పరుగెడుతున్నాడు, పరుగెడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే గూర్చి బైబిల్లో మనకు తెలిసిన గొప్ప విషయాలు ఏమిటంటే, మోషే జీవితం ఎక్కడ ప్రారంభించబడిందంటే వజ్రాల మధ్యలో, వైడూర్యాల మధ్యలో, రథాల మధ్యలో, గుర్రాల మధ్యలోనే అతని బాల్యమంతా కొనసాగింది. దేవునికి స్తోత్రం. మోషే జీవితంలో ఏ విధమైన కొదువు లేదు. ఎందుకంటే రాజుగారికి మనవడు, ఫరో కుమార్తె యొక్క కుమారుడు. ఇక ఏ కొదవులు ఉండవు. అంత గుర్రాలు, రథాలు, వజ్రాలు, వైఢూర్యాలతోనే ఆ వ్యక్తి జీవితం కొనసాగుతుంది.
కొనసాగుతున్నప్పుడు మోషే అదే రథాలను దిగి, అదే గుర్రాలను దిగి, అదే వజ్రాలు వైఢూర్యాలను విడిచిపెట్టి ఒక రిక్తునిగా బయలుదేరి వచ్చేసాడు. బాబు మోషే, అందరూ ఈ దినాల్లో కావాలని పరుగెత్తుతుంటే ఏంటి బాబు నువ్వు విడిచిపెట్టి వచ్చేసావు? అయ్యా అయ్యా నువ్వు ఏంటి బాబు విడిచిపెట్టి వచ్చేసావు బాబు? మోషే, అందరూ కావాలని పరుగెత్తుతున్నారయ్యా, ఎందుకు బాబు నువ్వు విడిచిపెట్టి వచ్చేసావంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మోషే అంటున్న మాట, నేను కలగబోవు బహుమానమందు దృష్టి నిలిపాను. దేని యందు దృష్టి నిలిపాడు? కలగబోవు బహుమానమందు నేను దృష్టి నిలిపానయ్యా, అందుకని అందుకని అందుకని. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఈరోజు వస్తున్నా వెళ్తున్నా, 2002 అయిపోయింది, 3 అయిపోయింది, 4 అయిపోయింది, ఇంకొక ఈ యొక్క 8 నెలల్లో 4 కూడా అయిపోద్ది, 25లోకి వెళ్ళిపోతున్నావు. నేను 20 సంవత్సరాలు క్రైస్తవురాల్ని, 5 సంవత్సరాలు క్రైస్తవుల్ని. ఇదివరకు ఒక తల్లి ఉండేది, ఆ తల్లిని సాక్ష్యం చెప్తానని మైక్ తీసుకుని ఆ తల్లి చెప్పేది ఏంటంటే, నేను బాప్తిసం తీసుకుని 40 సంవత్సరాలు అన్నమాట చెప్తుంది. ఏం చెప్తుంది? నేను బాప్తిసం తీసుకుని అమ్మమ్మ ఏ సంవత్సరాలు? ఇంకో విషయం చెప్తుంది. ఏం చెప్పినా అప్పుడు ఏసన్న పశువుడే నాకు బాప్తిసం ఇచ్చినప్పుడు కూడా చెప్పేది. ఏం చెప్పేది? అప్పుడు ఏసన్న పశు వయసులో ఉండగానే నేను బాప్తిసం తీసుకున్నాను చెప్తుంది. ఆ తర్వాత సాక్ష్యం చెప్తుంది. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలేరా, ఆ విధముగా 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 సంవత్సరాలు వెళ్ళిపోయినా నేను సీనియర్నని నువ్వు భ్రమపడినా ప్రయోజనము లేదు, ఉపయోగము లేదు. ఇప్పుడు నీవు గ్రహించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలరా, ఇక్కడ దైవజనుడు ఆ రథము మీద ఉన్న వ్యక్తిని అడుగుచున్నాడు, గ్రహించుచున్నావా?
నువ్వు ఆ వాక్యాన్ని, ఆ సత్యమును, ఆ క్రమమును నీవు గ్రహించాలి. దేవునికి స్తోత్రం. ఏంటండి గ్రహించాలి అంటే, తెల్లవారితే యేసయ్య శరీరాన్ని నీవు భుజించబోతున్నావు. తెల్లవారితే యేసయ్య రక్తమును నీవు పానము చేయబోతున్నావు. ఇది అంగటిలో దొరికే రొట్టె కదా, ఇది అంగటిలో దొరికే ఆ యొక్క ద్రాక్ష రసమే కదా అన్నట్లు దాన్ని నీవు పానము చేస్తున్నావా? అన్నట్లు దాన్ని నీవు భుజిస్తున్నావా? లేకపోతే నా ప్రభువు నా కొరకు కార్చిన రక్తము ఆకాశమునకు భూమికు మధ్యలో 6 గంటల సేపు వేలాడుతూ ఆఖరి రక్తపు బొట్టు వరకు నా ప్రభువు నా కొరకు కార్చిన రక్తం ఇదని గ్రహించి దానిని నీవు పానము చేయబోతున్నావా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నాలుక ఎండెను దప్పిగొని కేకలు వేసెను,
దాహమని.
నాలుక ఎండెను దప్పిగొని కేకలు వేసెను.
దాహమని.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన రక్తము చేత నీ నాలుక తడుస్తుంది అంటే 2024 సంవత్సరాల క్రితం ఆయన నాలుక ఎండిపోయింది. ఏమైపోయిందమ్మా? ఆయన నాలుక ఎండిపోయింది. ఎందుకని ఈరోజు నీ నాలుక తడుస్తుంది? ఆయన నాలుకను ఎండబెట్టేసుకుని ఆఖరి రక్తము వరకు ఆయన రక్తమును కార్చేసాడు. ఈరోజు నీ నాలుక తడపబడుతుంది. దేని చేత చెప్పాలి? చెప్పాలమ్మా, దేని చేత? అమ్మమ్మ దేని చేత చెప్పాలి? దేని చేత? ఆయన రక్తము చేత నీ నాలుక తడపబడుతుంది. మరి ఆ నాలుక ఆయన రక్తము చేత తడపబడుతుంది కాబట్టి ఆ నాలుకను నువ్వు ఈ నెలంతా ఎలా కాపాడుకోవాలి? అమ్మమ్మ ఎలా కాపాడుకోవాలి? గ్రహిస్తున్నావా?
గ్రహిస్తున్నావా? గ్రహిస్తున్నావా? ఆ నాలుకకు పవిత్రత అనేది చాలా అవసరమైంది. ఆ నాలుక జాగ్రత్తగానే ఉంచుకోవాలనుకుంటున్నావు, కానీ కోపం వచ్చేస్తుంది నీకు. ఏమొచ్చేస్తుంది? చెప్పాలి చెప్పాలి, ఏమొచ్చేస్తుంది? కోపము వచ్చేస్తుంది. ఇక కోపం వస్తే భర్త కావచ్చు, భార్యే కావచ్చు, బిడ్డలే కావచ్చు, అత్తమామలే కావచ్చు, అక్కచెల్లెలే కావచ్చు, నువ్వు గ్రహింపు కోల్పోతున్నావు. దేన్ని కోల్పోతున్నావు? గ్రహింపు కోల్పోతున్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, మారు మనస్సు అంటే నిర్వచనం ఏమిటి? మారు మనస్సు అనగా అర్థము ఏమిటి? ఏమిటి అంటే, మారు మనస్సు అంటే పాత జీవితాన్ని విడిచిపెట్టడం అని. ఏం చేయటం? పాత జీవితాన్ని విడిచిపెట్టడం. దేవునికి స్తోత్రం. కొందరు మైక్ తీసుకుని సాక్ష్యం చెప్తామంటారు. చెప్పమ్మా అయ్యా చెప్పంటే, నేను ఒకప్పుడు కైని తినేదానిని, కళ్ళు తాగేవాడిని, పేకాట ఆడేవాడిని, సారా తాగేవాడిని, చుట్టలు తాగేవాడిని. మరి ఇప్పుడు ఏం చేసావంటే వాటన్నిటినీ విసర్జించాను, వాటన్నిటిని విడిచిపెట్టేశాను అని చెప్తారు కదా. మరి ఇప్పుడు కోపిష్టులు చెప్తున్నారా ఆ సాక్ష్యం? నా కోపాన్ని నేను విడిచిపెట్టాను అని. నా కోపాన్ని, అమ్మమ్మ చెప్పాలి చెప్పాలి, నా కోపాన్ని నేను విడిచిపెట్టిన. కోపము నువ్వెప్పుడైతే విడిచిపెడతావో నీ నాలుక పవిత్రముగా ఉంటుంది, నీ శరీరము పవిత్రముగా ఉంటుంది, నీ జీవితము పవిత్రముగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, నా అనుభవములో నేను చెప్తూ ఉన్నాను, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు కావచ్చు, ఎప్పుడు వస్తున్నాయి అంటే కోపముతో సమాధానం చెప్పినప్పుడే. ఎప్పుడమ్మా? ఎట్లా ఎట్లా ఎప్పుడు ఎక్కడ సమస్యలు వచ్చేది? ఎక్కడ? కోపముతో సమాధానము చెప్పినప్పుడే నీ కుటుంబానికి, నీ జీవితానికి ముప్పు నువ్వు తెచ్చుకుంటున్నావు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు తెల్ల తెల్లవారుచుండగా ఆయన రక్తముతో నీ నాలుక తడుస్తుంది కనుక, ఆయన శరీరాన్ని నీవు భుజిస్తున్నావు కనుక, ఈ దినము నీవు గ్రహించవలసింది ఏంటంటే, నా రక్తము, ఏ రక్తము? యేసయ్య రక్తము. నా రక్తము, నా శరీరము యేసయ్య శరీరము. దీనిని పవిత్రముగా కాపాడవలసిన బాధ్యత నాది అంటూ నీ జీవితంలో పవిత్రముగా పరిశుద్ధముగా నీవు కాపాడాలి. దేవునికి స్తోత్రం. ఎందుకు నీవు కాపాడాలి అంటే, ఇప్పుడు మోషే ఏంటయ్యా ఆ రథాలు దిగి వచ్చేస్తున్నావు, ఆ రథాలను విడిచి వచ్చేస్తున్నావు, ఆ సుఖ సౌఖ్యాలను భోగభాగ్యాలను విడిచి వచ్చేస్తున్నావు. ఏంటి బాబు అంటే మోషే అంటున్నాడు, కలగబోవు, చెప్పు నాతో కదా, ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలేరా, ఇప్పుడు మోషే నైనా విజయబాబు మోషే, ఇప్పుడు మోషే అంతా విడిచేసి రిక్తునిగా వస్తున్నాడు, ఒంటరిగా వస్తున్నాడు. ఈ వ్యక్తిని చూసిన వారందరూ అనుకుంటున్నారు, ఏంటి కర్మ, సుఖ సౌఖ్యాలను విడిచిపెట్టేశాడు, భోగభాగ్యాలను విడిచిపెట్టేశాడు, రథాలనే విడిచిపెట్టేశాడు, గుర్రాలనే విడిచిపెట్టేశాడు, ఏంటి కర్మ. దేవునికి స్తోత్రం. మిమ్మల్ని చూసి కూడా చాలామంది అనుకుంటారు, నేనైతే పోను ఈరోజు, నేనైతే రేపు పోతా. ఎప్పుడు పోతా? ఏమా ఈరోజు రావు, రేపు వస్తావంటే, ఈరోజు ఉపవాస ప్రార్థన, రేపు ప్రేమ విందు బిర్యానీ. రేపు బిర్యానీ, నేను రేపు పోతా. ఎప్పుడు పోతా నేను? రేపు పోతా. అమ్మ రేపు ఏ జామును పోతావు అంటే, కరెక్ట్గా భోజనం ఉంటాయి అని పోతాను. ఎప్పుడు పోతాను? రేపు చాలామంది భోజనం సమయానికి వస్తారు, మీరు చూడండి. దేవునికి స్తోత్రం. ఏ సమయానికమ్మా?
మళ్ళీ భోజనం సమయానికి వచ్చి సందేహం, తినాలా వెళ్ళిపోవాలా? ఎందుకు తినాలా వెళ్ళిపోవాలంటే పాస్టర్ని మళ్ళీ నా పేరు చెప్తాడేమో, నేను ఇప్పుడు వచ్చానని మనసు అంగీకరించ కొందరు తింట్లా. దేవునికి స్తోత్రం. వీళ్ళు వాళ్ళు ఎంపటి పడుతున్నారు, రండి రండి, నీ వద్దులే వెళ్ళిపోని, వాళ్ళ మనసు అంగీకరించట్లే. ఒత్తిడి చేయటం, వాళ్ళ ఒత్తిడి చేయొద్దు, వాళ్ళు ఒత్తిడి చేయొద్దు. తినగలిగిన వాళ్ళకి పెట్టండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే ఎందుకు వచ్చావయ్యా అంటే, ఎందుకు వచ్చావు? ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచాడు గనుక మోషే రాగలిగాడు. దేవునికి స్తోత్రం. వచ్చాడా? వచ్చాడా? ప్రియ దేవుని బిడ్డలారా, ఇతని జీవితంలో సముద్రమే ఓపెన్ అయిపోయింది. ఈ వ్యక్తి దాటి వెళ్ళిపోయాడు, సురక్షితముగా క్షేమముగా వెళ్ళిపోయాడు. ఏం బాబు, నేను రిక్తునిగా వచ్చాను, నా ప్రభు నా ముందు నడిచాడు, సముద్రమే తెరవబడింది, ఆరిన నేలగా మార్చబడింది, నేను వచ్చేసాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తదుపరి రథాలు దిగని వారు, గుర్రాలు దిగని వారు. ఏం దిగలేదు వీళ్ళు? ఇట్లా రథాలు దిగలేదు, గుర్రాలు దిగలేదు. నా రథాలు నా గుర్రాలు అంతా నాది. నాకు లోకం ఉంటే చాలు, లోకములో ఉన్న పాపం ఉంటే చాలు, అక్రమం ఉంటే చాలు, అన్యాయం ఉంటే చాలు, క్రమము వాక్యము నాకేం అవసరం లేదు. అంటే ఈ జాతి ఈ వర్గము ఎవరంటే ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి వారు నిలపలేదు. వారు దృష్టి దేని మీద నిలిపారు, ఎక్కడ నిలిపారు అని చూసినట్లయితే ఎంతసేపు లోకం మీద, లోకములో ఉన్న పాపం మీద, లోకం మీద, లోకములో ఉన్న పాపం మీద. వాడేం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఈడేం చేస్తున్నాడు, ఆడేం చేస్తున్నాడు అని తెలుసుకుంటూనే జీవితం అయిపోతుంది. కానీ నేను వెళ్ళాలి, వాక్యాన్ని గ్రహించాలి అన్న ఇంకిత జ్ఞానము లేదు. రథాలు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, అధికారాలు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి అన్నట్లు ఆ బ్యాచ్ కూడా ఇదే సముద్రములో దిగింది, ఇదే సముద్రంలో దిగింది. ఇప్పుడు ఆ వాక్యాన్ని మనం గమనిస్తే మోషే నడుస్తూ సముద్రంలో దిగాడు. ఎలా దిగాడమ్మా? నడుస్తూ సముద్రంలో దిగాడు. ఆ వెనక ఫరో సైన్యము, సైన్యాధిపతులు వాళ్ళంతా ఎలా దిగారంటే, వాళ్ళు అరికాళ్లతో దిగలేదు, రథములతో గుర్రములతో దిగారు. రథములతో చెప్పాలి, చెప్పాలి, దేంతో అమ్మా, దేంతో దిగారు వాళ్ళు? రథములతో దిగారు, గుర్రములతో దిగారు. రథములతో గుర్రములతో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రథములతో దిగారు, గుర్రములతో దిగారు. దిగిన తరువాత వాళ్ళ యొక్క ఆలోచన ఏమిటంటే, మాకు రథాలున్నాయి, మాకు గుర్రాలున్నాయి, మాకు అధికారాలున్నాయి, మాకు అన్నీ ఉన్నాయి అనుకుంటున్నారు. అక్కడ సముద్రము అలాగా ఒక్కసారిగా ఏకమైపోయింది. చెప్తే ఏమైపోయింది? ఏకమైపోయింది. ఏకమైపోయేసరికి వారందరూ రథాలతో గుర్రాలతో కలిసి జల సమాధి అయిపోయారు. ఏమైపోయారు? ఈ మాట చాలామంది నమ్మలా. నమ్మినా నమ్మకపోయినా ఇది వాక్యము, ఇది సత్యము, ఇది వాక్యము, ఇది సత్యము. ఈ చరిత్ర ఆధారముతో ఏ సముద్రము ఏ ప్రాంతము వాక్య ఆధారముతో వెళ్ళి ఆ సముద్రములో లోతులో పరిశోధన జరిపితే అక్కడ రథ చక్రాలు, రథానికి ఉన్న ఇరుసులు, ఆనవాళ్ళు దొరికాయి. దానిని తీసుకుని వచ్చి ఆ యొక్క పూర్తిగా దాన్ని పరిశీలన చేస్తే దాని మీద ఇప్పుడు మన వస్తువుల మీద ఉంటుంది, ఏమని ఉంటుందంటే made in India, made in China, made in Japan. అంటే ఇది జపాన్లో తయారైంది, ఇది చైనాలో తయారైంది, ఇది ఇండియాలోనే తయారైంది. దాని మీద ఏముందంటే ఐగుప్తి. దేవునికి స్తోత్రం. Made in Egypt. దేవునికి స్తోత్రం. చరిత్ర పూరితమైన ఆధారముతో దీన్ని సత్యమని ఒప్పుకోక తప్పలేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఆయన సన్నిధిలో చేరిన నీవు ఈ రాత్రి నీ దృష్టి అంతా దేని మీద ఉండాలి? కలగబోవు బహుమానమందు దృష్టి ఉండాలి. కలగబోవు బహుమానమందు దృష్టి ఉండాలి, దృష్టి నిలపాలి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ విధముగా నీవు దృష్టి నిలిపినప్పుడు, ఇదిగో ఈరోజు మోషే విడిచిపెట్టేసి పరుగెత్తుతూ ఉన్నాడు. దేని కొరకంటే కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచాడు. మరి నీ దృష్టి ఎవరి మీద ఉంది? నీ దృష్టి దేని మీద ఉంది? కాబట్టి అందరూ మోకరిద్దాం. మోకరించిన ప్రతి ఒక్కరూ చేతులెత్తి ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నా దృష్టి అంతా నీ మీదే. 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 అమ్మమ్మ మోకరించి అడుగుదాం, యేసయ్యా నా దృష్టి అంతా నీ మీదే. యేసయ్యా నిన్ను గూర్చిన తలంపులే నాకు. యేసయ్యా నిన్ను గూర్చిన తలంపులే నాకు. యేసయ్యా నిన్ను గూర్చిన తలంపులే నాకు. యేసయ్యా నిన్ను గూర్చిన
నేను తలంపులే నాకు.
అందరూ నోరు తెరిచి, యేసయ్యా నిన్ను గూర్చిన తలంపులే నాకు. పరుగున వచ్చా చూడాలని, స్వరమినాలని, నీ స్వరమినాలని, స్వరమినాలని,
స్వరమినాలని,
స్వరమినాలని,
నీ స్వరమినాలని, పరుగున
స్వరమినాలని, నీ స్వరమినా.